అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా యువగళం వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు సారథ్యంలో, పల్లా శ్రీను గారు రాష్ట్ర అధ్యక్షుడు సూచన మేరకు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మరి జయసూర్య గారు ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ నందికొట్కూరు నియోజకవర్గంలో మరి ఏడు మండలాలలో కూడా పర్యటిస్తాం. ఆరు మండలాలు మున్సిపాలిటీలు కూడా ఈరోజు డోర్ టు డోర్ ఏదైతే రెండో తారీఖు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మనం ఇచ్చిన సంక్షేమ పథకాలని ఏ విధంగా ప్రజలకు చేరువవుతున్నాయి, కొంతమందికి చేరినాయా లేదా అయినా కూడా కనుక్కోమని రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాం. దాని భాగంగానే ఇక్కడ నందికొట్కూరు మరి కౌన్సిలరు, మండల కన్వీనరు భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి వార్డు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి ముత్తేజ, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి మరి జాకీరు, పెద్దలు గౌరవనీయులు మండల కన్వీనరు మరి సురేంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా రవి వార్డు ఇన్ఛార్జి అదే రవి, అదేవిధంగా సురేంద్ర, సీను, మహిళ అనురాధ, మల్లికార్జున రెడ్డి, లింగమయ్య, భరత్, మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా మన కుటుంబ సభ్యులు మంజుల, అందరితో పేరు పేరును కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ కస్టరు, యూనిట్, బూతు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే జయసూర్య ఆధ్వర్యంలో కూడా పిలిపిస్తే అందరూ కూడా బాధ్యతగా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని మనం ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి తల్లికి వందనం కానీ, అదేవిధంగా వృద్ధ పింఛన్లు కానీ, అదేవిధంగా దీపం పథకం కింద సిలిండర్లు కానీ మనం ఏమేమి ఇచ్చినామో ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకంలో కూడా ప్రజలకు తెలియజేయమంటే అందరూ కూడా బాధ్యతగా వెళ్ళి ఈరోజు ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నారు.
మందులో పేరు.
ఇప్పుడే చూసాం, ప్రతి డోర్ టు డోర్ వెళ్తూ ఉంటే ఇక్కడ మహిళ ఒక ఆడబిడ్డ ఎంత ఆ అమ్మ సంతోషంగా చెప్తున్నదంటే, ఇంకా పది కాలాలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండాలా, ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు అనే ముఖ్యమంత్రి ఉంటేనే దశ దిశ అభివృద్ధి కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఆ అమ్మ మాటల్లో చెప్పి మరి వాయిస్ కూడా ఇచ్చింది. మేము మా పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి మరి తల్లికి వందనం పడింది, మాకు ఉచిత గ్యాస్ వచ్చింది. మరి మా పిల్లలు కూడా మరి కొంతమందికి మరి జాబులకు కూడా డిఎస్సి ద్వారా కూడా మా పిల్లలు ఒకరు ఉన్నారు, వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసినారు. రేపు కూడా లోకేష్ బాబు గారు ఉద్యోగాలు ఇస్తున్నారు, తప్పకుండా అధికారం నెరవేరుతుంది. ఆమె వాళ్ళే చెప్తున్నారు, రేపు ఆగస్టు పదహైదుకి మేము ఈ జిల్లాలో పర్యటించేదానికి ఉచితంగా కూడా బస్సు ఏర్పాటు చేసినారు మా పెద్ద అన్నయ్య మా పెద్ద కొడుకు అని కూడా వాళ్ళే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు మాట ఇస్తే మాట మీద నిలబడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మాత్రమే. చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని ప్రజలే ఈ రోజు పోయి ఇళ్ళకి పోతే వాళ్ళే చెప్తున్నారు, మేము చెప్పేది కాదు. ఇది జగన్మోహన్ రెడ్డి కానీ ఇది తెలుసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. మరి అదే కాకుండా మనం ఏదైతే ఈరోజు ఇక్కడ డ్రైనేజీలు కానీ ఇటువంటి కూడా వాళ్ళు కావాలని ఇక్కడ కోరికలన్నీ కూడా నోట్ చేసుకొని మరి ఇక్కడ ఎమ్మెల్యేకి దృష్టిలో పెట్టి ఎమ్మెల్యే రాష్ట్ర పార్టీకి మా దృష్టి తీసుకొస్తే కూడా అన్ని కూడా న్యాయం చేస్తామని చెప్తున్నారు. మరి అన్ని అంటే అన్ని వందకు వంద చేయలేము ఎవరు కూడా. ఇప్పటికీ మొదటి అడుగు ఇది, ఎందుకంటే ఒక్క సంవత్సరం మాత్రమే ఇప్పటికైతే సూపర్ సిక్స్లో ఇప్పటికి నాలుగు పథకాలని నెరవేర్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ యువ నాయకులు, పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఇప్పటికి నాలుగు పథకాలని నెరవేర్చింది. ఇంక రెండు మాత్రం ఉన్నది, ఒకటి రైతు భరోసా, ఇంకోటి వచ్చి ఉచిత బస్సు, అది కూడా రేపు ఆగస్టులో కూడా ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. మరి ఐదు సంవత్సరాలల్లా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధినేత ఆల్ లేదు సోల్ లేదు, కొడుకు పేరు సోమలింగుడు అని అంట. నిన్న ఆ విధంగా చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు మళ్ళీ ఈ యొక్క రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడేకి నైతిక విలువ లేదని తెలియజేస్తూ, నిన్న కడప జిల్లాలో వాళ్ళ మామ రవీంద్ర రెడ్డి మాట్లాడుతున్నాడు, తెలుగుదేశంలో మేము వస్తాము, మా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం కార్యకర్తలకి సంక్షేమ పథకాల్ని నిలిపేస్తాం, గుడి కొడతాం, గుండం కొడతాం అని మాట్లాడుతున్నాం. అయ్యా రవీంద్ర రెడ్డి గారు, మీ కాలం కాలగర్భంలో కలిసిపోయింది, ఇంకా మీరు పగడ కళ్ళు కనద్దండి. ప్రజలు మీరు చెప్తే నమ్మే పరిస్థితి ఎవరు లేదు. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీని కాలగర్భంలో కలిపేసినారు. రాబోయే రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఒక సంవత్సరంలోగా మీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారు. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే మరి బాగుంటుంది. ఇంకా మీరు నమ్మించాలా ప్రజల్ని? మీరు ఇయ్యాలంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీ అల్లుడు, మేనల్లుడు ఏం చెప్పాడు? ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నేను మాట తప్పను, మడవా తిప్పను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే మనిషే గిరగిర గిరగిర గిర అని తిరిగాడు. మాట తప్పాడు, మడవా తిప్పాడు, మనిషే గిరగిర తిరుగుతా మతి క్షమించి ఆయనకి మనశ్శాంతి లేకుండా ఆయన కేసులు మాఫీ చేసుకోవడానికే నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకొని పాగులాడినాడు. కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం డ్రైనేజ్ కావాలన్నా, రోడ్డు కావాలన్నా, మరమ్మతులు కావాలన్నా, ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా, అమరావతిని పూర్తి చేయాలా, పోలవరాన్ని పూర్తి చేయాలా, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా. ఆ రోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది జగనన్న మరి అమ్మఒడి ఇస్తానని చెప్పి ఏది నిలబెట్టుకోలేదు మీరు. ఇంకా మిమ్మల్ని ప్రజలు నమ్మరు, మిమ్మల్ని చీకొట్టినారు. ఇప్పటికన్నా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు శవాల మీద రాజకీయాలు చేశారు. మొన్న చూసాం సత్తెనపల్లిలో సాక్షాత్తు మరి నీ టైర్ కిందనే మీ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు తొక్కించుకొని పోతున్నాడు. ప్రాణాలతో చెలగాటమాడారు. మీరు ప్రాణాల్ని గాలి కలిపారు.